బ్రహ్మార్పణం. ఓం సర్వ అంతరాత్మనే నమః. అందరిలో ఉన్న ఆత్మే నీలోనూ ఉంది, నీలో ఉన్నదే అందరిలోనూ ఉన్నది. నీలోనూ ఇతరుల్లోనూ కలిగే ద్వేషగుణాలు రెండూ ఒకే జాతి. దేహాలు వేరైనా ఇద్దరిలోనూ ఉన్న చైతన్యం ఒకే జాతి. అంటే ద్వేషించేది నీవు కాదు, ద్వేషించబడుతున్నది నీవు కాదు. నీవు సర్వులలో ఉన్న అంతరాత్మవి. అలా ఆత్మగా ఉండాలి. అంతేగాని వాళ్ళలో ఉన్న గుణం లేచిందని నీలో ఉన్న ఓ గుణాయుధాన్ని విసిరితే అది వారిలో ఉన్న అంతరాత్మకి తగిలి ఆ ప్రభావం నీ ఆత్మపై పడుతుంది. అంటే కొట్టుకున్నది ఓ జాతి, నష్టపోయింది ఓ జాతి. మరి నష్టపోయింది నీవే అయ్యావు కదా. అందుకని సదా ఆత్మగా ఉండు. బ్రహ్మార్పణం.